హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము చిల్లపల్లి the vintage weavers కండి. ప్రీవియస్గా ఈ స్టోర్ నుంచి ఒక వీడియో చేశాము. అంటే షాపింగ్ చేసిన తర్వాత బిల్ పైన 50% ఎక్స్ట్రా మీరు షాపింగ్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక వీడియో చేశాము. దానికి అమేజింగ్ రెస్పాన్స్ వచ్చింది ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో. ప్లస్ ఇప్పుడు ఏంటి అంటే మనకి ఆషాఢం రాబోతుంది, నెక్స్ట్ వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి, రాఖీ ఫెస్టివల్ అన్నీ రాబోతున్నాయి కాబట్టి దానికి సంబంధించి మంచి ఆఫర్స్ ఉన్నాయంట. అవేంటో తెలుసుకుందామని స్టోర్కి అయితే వచ్చేసాను. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే మేడం, బాగున్నాను మేడం.
సో ఇప్పుడు ఆషాఢ రాబోతుంది కదా, ఏం ఆఫర్స్ ఉన్నాయి మన స్టోర్లో?
సో మన దగ్గర యాక్చువల్గా ఈ ఆఫర్ అనేది ఎవ్రీ ఇయర్ వన్ టైం మాత్రమే పెడతాం మేడం ఆషాఢం అనేది.
ఓకే,
అంటే మీరు 50,000 శారీ తీసుకుంటే 25,000 పే చేయాలి. అంటే ఏ శారీ తీసుకున్నా సగం ధరకి 50% ఆఫే కంప్లీట్ అన్నిటి మీద.
50% ఆఫ్ అనమాట మనకి. అంటే ఇది బ్రైడల్ పైన, బ్రైడల్ శారీస్ పైన కూడా ఉంటుందా?
మనకి ఫ్యాన్సీ శారీస్ లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు, బ్రైడల్ శారీ కూడా మీకు దగ్గర దగ్గర ఇప్పుడు 70,000 శారీ తీసుకున్నా 35,000 పే చేస్తే సరిపోతుంది.
35,000 పే చేస్తే చాలండి.
అంటే ఏదైనా సగం ధరకండి. మన కస్టమర్స్కి అయితే చాలా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్ అండి ఇది.
అవును, అంటే ప్రీవియస్ ఆఫర్ కన్నా ఇది ఇంకా బెస్ట్ చెప్పాలంటే.
ఎందుకంటే మనకి కూడా చాలా అంటే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఇయర్లీ వన్స్ పెట్టే offer only cotton saris and అలాగే హ్యాండ్లూమ్ మీద ఫ్లాట్ 25%.
ఓకే, అవి రెండింటికి మాత్రం 25% వస్తుంది.
అన్నింటికి మాత్రం 25%, మిగతా అన్నింటికి కూడా 50%.
హ్యాండ్లూమ్స్, కాటన్, మనకి చిల్లపల్లి వింటేజ్ వీవర్స్లో ఎక్కువగా మనకి హ్యాండ్లూమ్ శారీస్, కాటన్ శారీస్ చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి. అంతకుముందు 15% ఇచ్చారు, ఇప్పుడైతే ఇంకా ఫ్లాట్ 25% ఇస్తున్నారు. మంచి ఛాన్స్ ఇది. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందండి ఆఫర్ మనకి?
మనకి జూన్ 13 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
జూన్ 13 నుంచి స్టార్ట్ అవుతుందండి.
జూన్ 13 నుంచి స్టార్ట్ అవుతుంది.
మీరు ఆన్లైన్లో తీసుకున్న ఈ ఆఫర్ ఉంటుంది, ఆఫ్లైన్లో స్టోర్కి వచ్చి తీసుకున్నా కూడా ఈ ఆఫర్ అయితే ఉంటుంది. మన స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
స్టోర్ టైమింగ్స్ మనకి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 9 వరకు ఉంటుంది.
సండే కూడా ఓపెన్ ఉంటుంది.
Sunday everyday open ఉంటుంది.
ఓకే, సో స్టోర్కి వచ్చైనా తీసుకోవచ్చు, ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు. మెయిన్గా అయితే ఇక్కడ నాకు పట్టు శారీస్ చాలా నచ్చుతాయి. ఎప్పుడు వీడియో షూట్ చేసినా ఫస్ట్ పట్టు సెక్షన్కి వచ్చేస్తానండి. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అన్నీ దొరుకుతాయి. వీటిపైన 50% అంటే ఇంతకన్నా బెస్ట్ ఛాన్స్ అయితే అసలు ఉండదు. ఇదంతా కూడా బ్రైడల్ సెక్షన్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం కంప్లీట్గా. ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి పట్టు శారీస్?
మనకి పట్టు శారీస్ పెట్టుబడి కాడ నుంచి దగ్గర దగ్గర మీకు 4,000 నుంచి స్టార్ట్ చేస్తే 1.5 1 lakh వరకు ఉంటుంది మేడం మన దగ్గర.
ఓకే, 1-1.5 lakh వరకు కూడా ఉంటాయండి. మీకు ప్యూర్ కావాలి అంటే ఇక్కడికి వచ్చేసేయాల్సిందే. సో కొన్ని శాంపిల్కి చూద్దాము. మీరు స్టోర్కి వస్తే ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. ఐడియా కోసం కొన్ని శారీస్ చూపిస్తున్నాం.
సో కంప్లీట్గా మనకి ఇది ఏంటంటే ఫుల్ బ్రైడల్ శారీ వస్తుంది మేడం. కలర్ కాంబినేషన్ కూడా చూస్తున్నారు కదా, మొత్తం గ్రీన్ కలర్ కాంబినేషన్కి పర్పుల్ కలర్ బార్డర్ వస్తుంది.
మంచి గ్రీన్కి మెజంతా పింక్,
అండ్ సేమ్ యాస్టిస్ పళ్ళు కూడా మంచి బ్రోకెట్ స్టైల్లో ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, పర్పుల్ కలర్ కాంబినేషన్.
లాంగ్ పళ్ళు తీసుకున్నారు మళ్ళీ.
సో ఇవన్నీ కూడా మనకు బ్రైడల్లోనే.
ఓకే
దీంట్లో మనకి 15,000 నుంచి స్టార్ట్ చేస్తే 1.5 lakh వరకు ఉంటుంది మేడం కంప్లీట్గా ఇవన్నీ కూడా.
ఓకే, మీ బడ్జెట్ని బట్టండి. మీకు ఇవే కాకుండా సెమీలో కూడా కావాలంటే సెమీ కూడా దొరుకుతాయి.
సెమీలో కూడా మన దగ్గర దొరుకుతాయి మేడం. 4,000 నుంచి స్టార్ట్ చేస్తే సెమీలో మనకి 10,000 బిలో వరకు వస్తాయి, 7-8 thousand వరకు కూడా ఉంటాయి సెమీలో.
ఓకే, పేస్టల్స్ అండి, సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది.
సో ఇది వచ్చేసరికి కంప్లీట్గా పేస్టల్ షేడ్ వస్తుంది. దీని మీద మనకి ఒక 2-3 బ్లౌజెస్ వరకు ఆప్షన్ ఉంటుంది వేసుకోవడానికి కూడా.
వేరే వేరే బ్లౌజెస్ పేర్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా 50% ఆఫ్లో ఉన్నాయండి. ప్రజెంట్ ఇది ఒక 20,000 శారీ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, 10,000కే వస్తుంది ప్రజెంట్. అంటే జూన్ 13th నుంచి ఈ ఆఫర్ స్టార్ట్ అవుతుంది.
ఇంకేదైనా సగం ధరకే మనకి.
సగం
20,000 శారీ ఉంది ప్రైస్ అంటే మీరు 10,000 పే చేస్తే సరిపోతుంది.
10,000 పే చేస్తే సరిపోతుంది. వరలక్ష్మి వ్రతంకి మీరు ముందే షాపింగ్ చేసుకున్నారనుకోండి, వ్రతం వరకు బ్లౌజెస్ స్టిచ్చింగ్ అవన్నీ చేసుకొని రెడీగా ఉండొచ్చు. ఇది చూడండి, మంచి గోల్డ్ కాంబినేషన్లో బాగుంది.
కంప్లీట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
వీవింగ్ అంతా చాలా బాగుంది.
కంప్లీట్ మొత్తం మన హోమ్ లూమ్స్ కాబట్టి జరీ కానీ అండ్ క్వాలిటీ కూడా మీరు చూస్తే అర్థమైపోతుంది. ఆ షైనింగ్లో కూడా మనకి బ్రైడల్ అన్నట్టుగా తెలిసిపోతుంది ఆటోమేటిక్. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ కూడా. కంప్లీట్ పీచ్కి అండ్ మనకి డార్క్ నావీ బ్లూ షేడ్ వస్తుంది. ఇది బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది డిజైన్.
శాంపిల్కి ఒక 10-15 శారీస్ చూపిస్తున్నామండి. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి కలెక్షన్ చూసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో, పెళ్లి కూతుర్లకి స్పెషల్ శారీ ఇది. 50% ఆఫ్ సేల్ అయితే ఇంతవరకు మనం చాలా వీడియోస్ చేసాం, కానీ ఇంత ఆఫర్ అయితే ఇప్పటివరకు ఇవ్వలేదండి. ప్లస్ స్టోర్ వాళ్ళు కూడా పెద్ద ఆఫర్ ఇచ్చేది ఆషాఢంలోనే అంట. సో ఈ ఆఫర్ వచ్చేసింది టైం కాబట్టి షాపింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు వచ్చేసేయండి స్టోర్కి వెంటనే. వీడియో రిలీజ్ అవ్వగానే రండి, ఎందుకంటే స్టాక్ కలెక్షన్ ఉన్నప్పుడు మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకుంటే అయిపోతుంది. పీచ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. కంచి స్టైల్ బార్డర్స్ వద్దు అనుకుంటే దీంట్లో కూడా హ్యూజ్ కలెక్షన్ ఉంది కదండి మన దగ్గర.
బార్డర్ అంతా మీనాకారి స్టైల్ వస్తుంది. దీంట్లో కూడా కలెక్షన్ ఉంటుంది మేడం. మనకు బాడీ లైట్ కలర్ వస్తుంది అండ్ బార్డర్ అంతా ఫుల్ మీనాకారి స్టైల్లో. దీంట్లో కూడా కలర్స్ అండ్ మోడల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
బాగుంది చూడండి, ఇవి ట్రెండింగ్ శారీస్. దీంట్లో కూడా చాలా స్టాక్ ఉంది ఇది. సో ఇలాంటి శారీస్ చాలా ఉన్నాయండి స్టోర్లో. ఇదంతా కూడా ప్యూర్ సెక్షన్ అనమాట. ఇది ఏంటంటే ఇది సెమీ.
మొత్తం బ్రైడల్ సెక్షన్ వస్తుంది మనకి. ఇక్కడ నుంచి 10-15 నుంచి స్టార్ట్ చేస్తే కంప్లీట్ ఈ బాక్స్ ఐటమ్ నుంచి అండ్ మనకి ఇదంతా కూడా ఫుల్ బ్రైడల్ సెక్షన్ వచ్చేస్తుంది మేడం.
ఓకే,
అండ్ మనం ఇప్పుడు కొంచెం ఒక 10,000 బిలో చూద్దాం. పెట్టుబడికి కానీ లేదన్నా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా అటెండ్ అవ్వడానికి కూడా బాగుంటుంది.
10 బిలో వస్తాయండి ఇవన్నీ.
కంప్లీట్ ఇవన్నీ కూడా మనకి సింగిల్ వ్యూ వస్తుంది. మనం ఇంతకుముందు చూసిన అన్ని డబల్ వ్యూ అనమాట.
ఓకే ఓకే, ఇవి 10,000 బిలో శారీస్ అండి.
ఇవన్నీ కూడా కంప్లీట్ సింగిల్ వ్యూ వస్తుంది. ఇవి 10 బిలో వస్తుంది. ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు 7,000 ఉంది. దీనికి మీరు 3,500 పే చేస్తే సరిపోతుంది.
3,500కి వస్తుంది. 3,500 పే చేస్తే సరిపోతుంది.
చాలా మంచి శారీస్ అండి.
బాగుందండి, ఇవి కూడా
ఇవన్నీ కూడా మనకి సింగిల్ వ్యూ అన్నా కూడా చూస్తే మనకి ప్యూర్ లానే కనిపిస్తుంది, డబల్ వ్యూ లానే కనిపిస్తుంది.
ప్యూర్ లాగే కనిపిస్తున్నాయి అసలు ఇవి కూడా.
చాలా బాగుంటుంది. కట్టుకున్న మనకి ఏ ఫంక్షన్కైనా అటెండ్ అవ్వచ్చు. పర్టికులర్ అన్నట్టు ఏముండదు.
మంచి బ్లౌజెస్ పేరప్ చేస్తే బాగుంటాయండి.
చాలా బాగుంటుంది.
అంటే హై బడ్జెట్కి వెళ్ళలేని వాళ్ళకి సెకండ్ ఆప్షన్ కూడా స్టోర్లో ఉంటుంది.
కంప్లీట్ ఇవన్నీ కూడా సెల్ఫ్. అండ్ ఇది వచ్చేసరికి మీనాకారి స్టైల్ వస్తుంది. దీన్ని ఏంటంటే కంచి పాడీలోనే సింగిల్ వ్యూ అంటారు.
ఓకే,
కంప్లీట్ బాడీ అంతా చూస్తున్నారు కదా, పికాక్స్ అని అండ్ మీనాకారి అని చాలా బాగుంటుంది.
బర్డ్స్ డిజైన్ అట్లా వచ్చేసి బాగుంది.
దీంట్లో కూడా మనకి చాలా మోడల్స్ అండ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి. 7,000 ఉంది, 6999, 3,500 పే చేస్తే సరిపోతుంది.
7,000 ఉందండి ఈ శారీ. 3,500కి వచ్చేస్తుంది చూడండి ఎంత బాగుందో. మళ్ళీ ఈ ఆఫర్ అయిపోయాక మీరు ఈ శారీ తీసుకుంటే 7,000 పే చేయాల్సిందే. ఆఫర్లో తీసుకున్నప్పుడు మాత్రం మీకు ఇది 50% ఆఫ్లో 3500కే వచ్చేస్తుంది.
ఇది మనకు డైరెక్ట్గా షాప్కి వచ్చినా లేదు షాప్కి వీలుగా రాకపోవడం కుదరకపోతే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు.
ఆన్లైన్లో తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ ఒకటి మీరు పే చేసుకోవాలండి. ఆఫర్ మాత్రం సేమ్ ఉంటుంది అంతే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు కదండి.
షిప్పింగ్ ఉందండి.
Okay, yellow and blue combination, మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇట్లా వచ్చేసి yellow and peacock blue colour combination వస్తుంది
ఎక్కువ పట్టు ఎందుకు చూపిస్తున్నానంటే మనకి ఇప్పుడు బోనాల సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా, సో బోనాలకి చాలామంది పట్టు శారీస్ కడతారు. అందుకని మీకు హై బడ్జెట్ చూపించాను, లో బడ్జెట్ కూడా చూపిస్తున్నాను. ఇది కూడా చూడండి, orange and green combination.
దీంట్లోనే. అండ్ ఇవన్నీ orange and green colour combination, complete peacock బ్లూకి కల్నేత కలర్ కాంబినేషన్ ఇది. కింద మనకి పర్పుల్ షేడ్ వస్తుంది, light purple shade.
Okay,
Sari కూడా కంప్లీట్ కల్నేతలో వస్తుంది, డ్యువల్ షేడ్ అనమాట. దాంట్లో కూడా మనకి కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి. సో మనం స్టార్టింగ్ జరీ బై జరీలో సెల్ఫ్ చూసాం కదా, ఇదంతా కూడా ప్యూర్ ఆర్నీలో వస్తుంది.
ఓకే
సింగిల్ వ్యూ ఆర్నీ పట్టు అంటారు అది. మనకు కూడా చాలా తక్కువ ప్రైస్కి వచ్చేస్తుంది అండి ఇది. 5500 ఉంది ఇది.
ఓకే,
దానికి మీరు సగం పే చేస్తే సరిపోతుంది.
బాగుందండి శారీ.
వాటిల్లోనే మనకి ఇంకా చాలా అంటే చాలా కలర్స్ అండ్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇట్లా వస్తాయి. అండ్ ఇదో కలర్ కాంబినేషన్.
ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ కూడా ఉన్నాయి.
దీంట్లో ఏంటంటే శారీ బార్డర్ అంతా సెల్ఫ్ ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి మనకి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది అనమాట.
ఓకే,
ఇంకా మనం బయట సపరేట్గా తీసుకోనక్కర్లేదు. శారీ అంతా వీవింగ్ చూసుకున్నట్టయితే సిల్వర్ అండ్ గోల్డ్ రెండు జరీస్ ఉంటాయి. అండ్ అట్లనే పళ్ళు చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ సేమ్ పళ్ళు కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది, ఆపోజిట్ కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చి బాగుందండి,
చాలా బాగుంటుంది, రిచ్గా ఉంటుంది. అసలు మనకి సింగిల్ వ్యూ అన్నట్టు కనిపించదు, కంప్లీట్ ప్యూర్లోనే ఉంటుంది.
ప్యూర్ లాగే ఉన్నాయి. లో బడ్జెట్లో కూడా మంచి శారీస్ అవండి ఆ శారీస్.
అండ్ ఇవన్నీ కూడా మనకి జరీ బై జరీలో వస్తుంది. ఇవి కూడా మనకు చాలా తక్కువ ప్రైస్ వచ్చేస్తుంది.
ఓకే,
ఇవి మనకి బయటతో కంపేర్ చేస్తే 12,000 12-13,000 అట్లా ఉంటుంది. సో మన దగ్గర అయితే 7,000 అండి,
ఇది 7000కే వస్తుందండి చూడండి శారీ.
7 అండి. దీంట్లో మనకి 3,500 పే చేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఏదైనా సగం ధరకే కాబట్టి చాలా బెస్ట్ ఆఫర్ ఇది.
3,500కే వస్తుంది. అవును, ఇవి కూడా భలే ఉన్నాయి. ఇవి ఈ మోడల్లో కూడా సెమీ వచ్చేసాయండి.
ఇట్లా వస్తుంది కంప్లీట్. ఇంకా సింగిల్ ఇవ్వండి, మనం ఇందాక చూసిన దానికి అది 50,000 కదా, సో ఇది వచ్చేసరికి 7,000లో బార్డర్ మీనకారి స్టైల్లో వచ్చేస్తుంది.
ఓకే, ఇది జస్ట్ 7000 ఉంది చూడండి. ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ అని చెప్పాను కదా పట్టులో, దాంట్లో మనకు సెమీలో కూడా వచ్చేసాయి.
సో దాంట్లోనే మళ్ళీ మీనకారి బార్డర్ కాకుండా కంచి బార్డర్ అనమాట.
ఓకే,
బార్డర్ కూడా చూసుకుంటే వేవ్స్ డిజైన్ స్టైల్లో వస్తుంది. కింద కంచి మనకి సిల్వర్ జరీ వస్తుంది. అండ్ అట్లనే ఇట్లా వచ్చేస్తుంది కంప్లీట్.
మ్యాక్సిమం 7, 8లోనే ఉన్నాయండి మంచి మంచి శారీస్ ఇక్కడ.
ఇంకా 10 వరకు కూడా అవసరం లేదండి, 7, 8లోనే మనకి కంప్లీట్ సింగిల్ ప్యూర్ వచ్చేస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా ఇంకా ఫ్యాన్సీ శారీస్లో వస్తాయి మేడం మనకి రెగ్యులర్గా.
ఈ సెక్షన్ అంతా ఫ్యాన్సీ సెక్షన్ అండి. ఇంకా
కంప్లీట్గా అంతా ఫ్యాన్సీ సెక్షన్, ఆర్గంజా శారీస్ అని, మనకి రా మ్యాంగో శారీస్ అని, మష్రూమ్ బనారస్ కానీ, టస్సర్ కానీ,
ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి మనకు. ఫస్ట్ ఫ్లోర్లో పట్టు శారీస్, సెమీ పట్టు శారీస్, ఫ్యాన్సీ అన్నీ.
ఫ్యాన్సీ శారీస్. అండ్ అట్లనే మనకి డిజైనర్ వర్క్ శారీస్ కూడా ఉంటాయి.
ఓకే, ప్రీమియం సెక్షన్ అండి ఇదంతా కూడా. ఇంకా ఇదిగో రా మ్యాంగో శారీస్ ప్యూర్.
సో వీటిలోనే ఇలా వచ్చేస్తుంది.
మీకు ఏదైనా కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ కావాలంటే ఇక్కడ దొరుకుతాయండి.
అండ్ ఇది వచ్చేసరికి ప్యూర్ ఆర్గంజా వస్తుంది, టిష్యూ ఆర్గంజా ఇలా వస్తుంది.
ఇమిటేషన్స్ అట్లా కాకుండా. ఓకే, కచ్ వర్క్.
దాంట్లోనే ఇలా వస్తుంది. కంప్లీట్ లైట్ కలర్ షేడ్కి డార్క్ కలర్ బార్డర్ వస్తుంది.
ఓకే.
మనకి మిడిల్లో చూసుకుంటే అయితే అంత ప్రింట్ వస్తుంది, అది చాలా బాగుంటుంది.
పెయింటింగ్ లాగా ఉంది ఫినిషింగ్ అంతా మనకి.
పెయింటింగ్ స్టైల్లో వస్తుంది. ఇవన్నీ కూడా ఇంకా మిగతా అన్ని జార్జెట్ స్టైల్లో వస్తుంది. ఫుల్ ఫాలిన్ మెటీరియల్ అనమాట. మనకి కంఫర్టబుల్ ఉంటుంది, జీరో మెయింటెనెన్స్.
ఓకే.
అండ్ ఇది వచ్చి జూట్ బెనారస్లో వస్తుంది. కంప్లీట్ మనకు చూసుకుంటే ఏదైనా ఇంకా సగం ధరకే వచ్చేస్తుంది.
ఓకే.
ఇది 5,800 ఉంది కదా, దీంట్లో మనకి సగం పే చేస్తే సరిపోతుంది.
ఇదిగోండి.
ఇది ఒకటి టిష్యూ జార్జెట్ స్టైల్లో వస్తుంది మనకి, బెనారస్ టిష్యూ జార్జెట్ అనమాట. దాంట్లోనే ఫుల్ ఫాలిన్ మెటీరియల్ ఇది.
ఫ్యాన్సీలో కూడా చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి.
అండ్ ఇదో కలర్ కాంబినేషన్, కంప్లీట్ సెల్ఫ్ అంటే సెల్ఫ్ ఉంటుంది, అంటే కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్. ఇది వచ్చి జూట్ బెనారస్లో వస్తుంది. బార్డర్ చూసుకుంటే కంప్లీట్ ఫుల్ మీనాకారి స్టైల్లో వస్తుంది. అండ్ ఇది వచ్చి బాడీ అంతా సెల్ఫ్. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంటుంది, pink colour combination, pink colour blouse వస్తుంది.
okay. సో ఇట్లా ఫ్యాన్సీ కూడా చాలా కలెక్షన్ ఉంది.
శారీ అంతా సెల్ఫ్ వస్తుంది.
స్టోర్ విజిట్ చేస్తే మీరు దగ్గరుండి చూడొచ్చండి.
కంప్లీట్ ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ కంచిపట్లో వస్తాయి మేడం. దీంట్లో కూడా మనకి ఏంటంటే స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ ఉందన్నమాట. ఇది చూసుకుంటే 6000 ఉంది కదా, మనకి ఏదైనా సగం ధరకే అంటే 3000 పే చేస్తే సరిపోతుంది.
3000కి వచ్చేస్తాయి ఇది ఇంకా. ఓకే.
అండ్ దాంట్లోనే మనకు కొంచెం ఎక్స్పెన్సివ్ కావాలన్నా ఎక్స్పెన్సివ్ ఉంటాయి.
ఓకే.
అండ్ ఇవన్నీ కూడా ప్యూర్ లైట్ వెయిట్ కంచిపట్టు వస్తుంది.
ఇదంతా హ్యాండ్లూమ్ సెక్షన్ అండి.
కంప్లీట్ ఇదంతా కూడా మనకి లైట్ వెయిట్ కంచిపట్టులో వస్తుంది. ఇది వచ్చేసరికి సిరిమోగే పట్టు వస్తుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మనకి వెంకటగిరి పట్టు అండ్ కుప్పడం పట్టు హ్యాండ్లూమ్ అనమాట.
ఓకే.
దీని మీద మట్టుకు మనకు ఫ్లాట్ 25% ఉంది. మిగతా అన్నీ కూడా ఇవన్నీ ఏదైనా ఇంకా సగం ధరకే, ఏది తీసుకున్నా 50% Of.
25% ఆఫ్ ఉంటుంది. 50% off. Okay.
And వాటిలోనే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా మనకి 50% ఆఫర్లోనే వచ్చేస్తాయి.
ఓకే.
ప్యూర్ లైట్ వెయిట్ కంచిపట్టు వస్తాయి. అండ్ ఇది వచ్చేసరికి ప్యూర్ ఉప్పాడ అనమాట. ఇది 6200 ఉంది కదా, దీనికి మనకు 3100 పే చేస్తే సరిపోతుంది.
ఓకే.
మంచి కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ వీటిలోనే చూసుకుంటే మనకి ఇది ప్యూర్ మనకి కంచి త్రిపుర పట్టు వస్తుంది.
బాగుందండి.
దీంట్లోనే చాలామంది ఇప్పుడు గ్యాప్ బార్డర్ అని అడుగుతారు కదా, సో వాళ్ళ కోసం అనమాట డిఫరెంట్గా ఉంటుంది.
కలర్ కాంబినేషన్ కూడా ఇది బాగుంది చూడండి.
కంప్లీట్ ప్యూర్ లావెండర్ షేడ్ ఒకటి, ఇదో కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి సిరిమోగే పట్టు వస్తుంది.
ఓకే. ఇవి ఎంత బడ్జెట్ నుంచి ఉంటాయండి ఈ పట్టు శారీస్?
దీంట్లో కొంచెం మనకి ఎక్స్పెన్సివ్ ఉంటాయండి, 10,000 ప్లస్సే ఉంటాయి.
ఓకే.
దీంట్లో ఇంకేది తీసుకున్నా సగం ధరకే మనకి
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది చూడండి.
కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్ ఆరెంజ్ అండ్ మస్టర్డ్లో మిక్స్ ఉంటుంది, విత్ గ్యాప్ బార్డర్ స్టైల్లో ఉంటుంది.
మజంతా లాగా వచ్చింది. ఓకే.
దీంట్లో కూడా మనకి చాలా కలెక్షన్ అండ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా కంప్లీట్ ఇంకా హ్యాండ్లూమ్ అనమాట.
ఇవి 25% ఆఫ్లో ఉన్న శారీస్ అండి.
ఫ్లాట్ 25% అనమాట వీటన్నిటికీ కూడా.
ఓకే.
ఇంకా ప్యూర్ వెంకటగిరి పట్టు అని అండ్ మనకి అట్లనే కుప్పడం పట్టు అని, దీంట్లో కూడా మనకి 5000 బడ్జెట్ నుంచి స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర మనకు 20,000 వరకు ఉంది.
ఓకే.
అండ్ ఇవన్నీ కూడా దీంట్లోనే గ్యాప్ బార్డర్ స్టైల్ అని, అట్లా డిఫరెంట్ కంచి బార్డర్స్ అని ఈ స్టైల్లో వస్తాయి.
చాలా ఉన్నాయి. ఓకే.
సో ఫస్ట్ ఫ్లోర్లో పట్టు శారీస్ అన్నీ చూసాం కదా అండి. ఇంకా ప్రజెంట్ మనం గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏమేమి అవైలబుల్గా ఉంటాయండి?
గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి స్పెషల్గా మంగళగిరి మన ఓన్ ప్రోడక్ట్ కాబట్టి మంగళగిరి వెరైటీస్ కానీ, కాటన్ కానివ్వండి, అలాగే ఫ్యాన్సీ కానివ్వండి, అవన్నీ వెరైటీస్ కూడా ఉంటాయి మేడం మన దగ్గర.
Okay, fancy saris, low budget saris ఉంటాయండి ఇక్కడ, డైలీ వేర్ అట్లా.
మన దగ్గర లో బడ్జెట్ మనకి స్టార్టింగ్ మనకి 700 1000 నుంచి స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర 7000 వరకు ఉంటుంది మేడం.
ఓకే, ఇవన్నీ మంగళగిరి శారీ సెక్షన్ అనమాట మీకు.
6000 7000 వరకు కూడా ఉంటాయి. కంప్లీట్ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మంగళగిరి హజ్రక్ కానీ, చెక్స్ కానివ్వండి, ప్లెయిన్ కానివ్వండి, అండ్ అట్లనే ఇట్లా చూస్తున్నారు కదా మిర్రర్ వర్క్ కానివ్వండి, ఎంబ్రాయిడరీ కానివ్వండి, కంప్లీట్ కాటన్ కానీ పట్టు కానీ ఇవన్నీ మంగళగిరి సెక్షన్.
వర్క్వి. ఓకే,
దీంట్లో ఒక 5-6 వెరైటీస్ అని కాదు, మనకి 30 నుంచి 40 వెరైటీస్ వరకు ఉంటాయి మంగళగిరిలో.
వీటిపైన ఇప్పుడు కాటన్స్ ప్లస్ మంగళగిరి పైన 25% ఆఫ్ ఉంటాయి.
ఫ్లాట్ 25% అండి. అది కూడా మనకి ఎప్పుడు ఇవ్వలేమండి.
ఓకే,
మన షాప్ పెట్టి దగ్గర దగ్గర 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్లో ఫస్ట్ టైం మనం 25% ఇచ్చేది దీంట్లో.
ఈ 25% ఇస్తే మనకి డైరెక్ట్ వీవర్స్ ప్రైజే వచ్చేస్తుందండి. సో ఈ ఆఫర్ జూన్ 13కి స్టార్ట్ అవుతుంది, వెంటనే వచ్చేసేయండి. అండ్ కాటన్ శారీస్ చూద్దాం మనము.
కంప్లీట్ ఇవన్నీ ఇంకా కాటన్ శారీస్
శాంపుల్కి కొన్ని చూపిస్తున్నాను చూడండి. పెద్దవాళ్ళు కట్టుకునేవి, యంగ్స్టర్స్ కట్టుకునేవి, కాలేజ్కి టీచర్స్, లెక్చరర్స్ కట్టుకునే శారీస్ ఇవన్నీ కూడా.
ప్రింట్స్ అని, చీరాల కాటన్ కానివ్వండి, అండ్ అట్లనే బెంగాలీ కాటన్ కానివ్వండి, కంప్లీట్ ఇంకా 25% ఫ్లాట్,
ఇదిగోండి, ఇప్పుడు ఇది 1800 ఉంది మనకి. దీనిపైన 50% ఆఫ్ వస్తుంది. 25% ఆఫ్ అండి, 50% కాదు.
ఫ్లాట్ 25 వస్తుందండి.
అజ్రక్ ఇట్లా.
ఇవన్నీ కూడా ఎందుకంటే మనకి కాటన్ బేస్ కదా, కాటన్ కానీ మంగళగిరి కానివ్వండి, హ్యాండ్లూమ్ బేస్ అన్నీ కూడా మనకి ఫ్లాట్ 25% వస్తుంది.
ఓకే,
అండ్ అట్లనే కలంకారీ ప్రింట్ కానివ్వండి, బెంగాల్ కాటన్ కానివ్వండి, చీరాల కాటన్ కానివ్వండి, ఇట్లా వస్తాయి.
బాటియా ప్రింట్స్
షిగరీ కానివ్వండి, ఇవన్నీ కంప్లీట్ మనకు ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి.
ఎంత బాగుంది ఇదైతే మెత్తగా.
చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది.
ఇది జస్ట్ ఇదిగో 1100 ఉంది. 25% ఆఫ్లో ఉన్నాయండి.
ఇక ఏది తీసుకున్నా కూడా మనకి కాటన్ కానీ మంగళగిరి కానివ్వండి ఫ్లాట్ 25% వస్తుంది.
25% ఆఫ్.
అండ్ అవన్నీ కాటన్ బేస్ అండి. అండ్ ఇవన్నీ కూడా మనకి పట్టు వస్తాయి.
మంగళగిరి ఇవి పట్టు అండి.
కంప్లీట్ ఇవన్నీ పట్టు శారీస్ వస్తాయి.
ఓకే ఓకే,
మంగళగిరిలోనే పట్టు శారీస్ ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది వెరైటీస్ అన్నీ కూడా. అండ్ మనకి అట్లనే గ్యాప్ బార్డర్ స్టైల్ అని, అండ్ అట్లనే ఇది ఒక వెరైటీస్ స్టిచ్ చేయించుకోవచ్చు అండి.
ఇవి తీసుకొని లెహెంగాస్ అట్లా కూడా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి mom and daughter lehenga stitch చేసుకోవాలనుకున్నా కూడా మంచి తక్కువ ప్రైస్లో వస్తున్నాయి.
అండ్ వీటిల్లోనే ఎంబ్రాయిడరీ స్టైల్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది.
ఓకే, ఇది కొంచెం యంగ్స్టర్స్ కట్టుకోవాలి అనుకుంటే బాగుంటాయండి ఇవి.
కంప్లీట్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి పెన్సిల్ చిగోరి అంటారు, మంగళగిరి మీదనే పెన్సిల్ చిగోరి అనమాట.
ఇది ఎంత ఉందండి ప్రైస్?
ఇది చాలా తక్కువ ఉంటుంది మేడం, మనకి 4600 పడుతుంది.
ఓకే,
46 అంటే మీకు దాంట్లో దాని మీద 25% ఫ్లాట్ వస్తుంది.
25% ఆఫ్ వస్తుంది.
అండ్ దాంట్లోనే మనకి కలర్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ వాటిలోనే ఇలా వెరైటీస్ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా కంప్లీట్ మంగళగిరి వెరైటీస్ వస్తాయి. అండ్ దాంట్లోనే మంగళగిరి పట్టు కానివ్వండి, అండ్ అట్లనే సీకో స్టైల్ కానివ్వండి, కంప్లీట్ ఇవి సీకో స్టైల్ వస్తాయి.
మంగళగిరి కాటన్ శారీస్ ఇవైతే ఎక్కడ లేనంత హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి ఇక్కడ.
ఉప్పాడ సీకో కానీ కుప్పడం కానీ అట్లా.
ఓకే
అండ్ ఇది ఒకటి షిగోరి స్టైల్లో వస్తుంది. అండ్ వాటిలోనే మనకు వెరైటీస్ అనమాట ఇవన్నీ కూడా. ఇదో కలర్ కాంబినేషన్ అండ్ మోడల్స్ కూడా మారుతూ ఉంటాయి. అండ్ అట్లనే లైట్ కలర్స్ కావాలనుకుంటే లైట్ కలర్స్ కూడా ఇట్లా అవైలబుల్ ఉంటాయి.
ఓకే, నిజాం బార్డర్ స్టైల్స్ కావాలన్నా మీకు ఉంటాయి.
నిజాం బార్డర్ స్టైల్స్ కానీ ఇట్లా మోడల్స్ కానీ
బార్డర్లెస్ శారీస్ అండి. ఇట్లా బార్డర్స్ వద్దు అనుకుంటే మీకు ఇట్లాంటి మోడల్స్ కూడా చాలా ఉంటాయి.
కంప్లీట్ ఇంకా ఇట్లా డిజైన్స్ మనకు మంగళగిరి మీదనే హజ్రక్ ప్రింట్ అనమాట.
ఓకే, ఇది కూడా బాగుంది చూడండి.
ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. కంప్లీట్ ఇవన్నీ హజ్రక్ ప్రింట్ వచ్చేస్తాయి.
ఇది ప్రైస్ చూద్దాం ఒకటి. ఇదిగోండి 1900 ఉంది ఇది, అంటే 2000 అనుకోండి.
దాని మీద ఫ్లాట్ 25.
2000 ఉంది, దీనిపైన 25% వస్తుంది.
25% వచ్చేస్తుంది. లైట్ కలర్స్ కానివ్వండి, డార్క్ కలర్స్ కానివ్వండి, కంప్లీట్ ఇవన్నీ కూడా డిజైన్స్ వస్తాయి.
ఓకే,
ఇక్కడ నుంచి మన దగ్గర అక్కడ వరకు పట్టు కానివ్వండి, కాటన్ కానివ్వండి, మొత్తం దగ్గర దగ్గర 30 నుంచి 40 వెరైటీస్ వరకు ఉంటాయి.
ఇదంతా స్టాక్ అండి. ఓకే,
అండ్ ఇట్లా చూసుకుంటే కంప్లీట్ ఇవన్నీ లో బడ్జెట్ ఫ్యాన్సీ శారీస్ అనమాట మనకి. ఆర్గన్స్ కానివ్వండి, బెనారస్ కానివ్వండి, జూట్ కానివ్వండి, సాఫ్ట్ మెటీరియల్ కానివ్వండి, చందేరి కానీ, ఇంకా అన్ని వెరైటీస్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ వరకు ఉంటాయండి మన దగ్గర. అండ్ ఇవన్నీ కూడా కంప్లీట్ మనం చూస్తున్న అన్ని ఫ్యాన్సీ వెరైటీస్ అనమాట.
ఇవన్నీ ఒక 3000 బిలోలో వస్తాయండి శారీస్.
కంప్లీట్ 3 బిలో వచ్చేస్తాయండి, 3000 4000 బిలోలో వచ్చేస్తాయి.
ఓకే,
అండ్ ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్, చందేరి ఫ్యాబ్రిక్ అండి. అండ్ అట్లనే మనకి బెనారస్ అని
మీరు పెట్టుబడి కోసం గిఫ్ట్ పర్పస్ అట్లా తీసుకోవాలనుకున్నా బాగుంటాయండి.
ఇట్లా వస్తుంది.
ప్లస్ రాఖీ ఫెస్టివల్కి కూడా సిస్టర్స్కి శారీస్ గిఫ్ట్ ఇస్తుంటారు కదా, మీరు ఇట్లా ఆఫర్ ఉన్నప్పుడు తీసి పెట్టుకున్నారనుకోండి, రాఖీ ఫెస్టివల్ రాగానే వాళ్ళకి ఇచ్చేసేయచ్చు.
ఫుల్ ఫాలిన్ జార్జెట్ 2600 పడుతుంది అది.
ఓకే,
దాని మీద మనకి కంప్లీట్గా ఇది ఏంటంటే ఇంకా సగం ధరకే అనమాట, 50% ఆఫర్లో వచ్చేస్తాయి ఇవన్నీ మనకు.
ఓకే.
ఓన్లీ మంగళగిరి ఈ సెక్షన్ అంతా 50%.
ఈ సెక్షన్ అంతా 50% ఆఫ్ కదా ఇంకా మనకి. ఓకే,
మనం ఓన్లీ హ్యాండ్లూమ్ మీద 25 కదా,
దీనిపైన ప్రైస్ ట్యాగ్ ఇదే ఉంటుందండి. అంటే ఇప్పుడు ఇది 3000 ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ప్రైస్ ట్యాగ్ ఇదే ఉంటుంది.
1500 పే చేస్తే సరిపోతుంది.
1500 పే చేసి మీరు మీ సిస్టర్కి ఇచ్చినప్పుడు 3000 శారీ ఇచ్చినట్టుగా ఉంటుంది ఇంకా.
వాటిలోనే వెరైటీస్ కోర బెనారస్ అని, కంచి బార్డర్ స్టైల్ అని, అండ్ అట్లనే ఆర్గంజా స్టైల్ మనకి డబల్ కలర్స్ అనమాట.
ఓకే,
ఇవి బార్డర్ వరకు ఒక కలర్ వస్తుంది, పైన అంతా ఒక కలర్ షేడ్ వస్తుంది.
డ్యూయల్ షేడ్లో వచ్చింది.
చాలా బాగుంటుంది.
ఓకే,
దీంట్లో కూడా వెరైటీస్ కూడా మనకి మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ అట్లనే వస్తుంది సిల్క్ కోటా స్టైల్ అనమాట.
ఇవన్నీ కోటా స్టైల్లో చాలా ఉన్నాయండి.
వీటిలోనే వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. టిష్యూ కోటా అంటారు, ఇది సిల్క్ కోటా అంటారు. ఇది కూడా టిష్యూ కోటాలోనే కలర్స్ మారుతూ ఉంటాయి.
ఇది చూడండి, ఇది 1000 రూపీస్ ఉంది, 500కే వస్తుంది.
కంప్లీట్ 50%లో వస్తాయి ఇవన్నీ కూడా మనకి.
ఓకే, బాగున్నాయండి ఇవి.
ఇట్లా మోడల్స్ ఉంటాయి. కంచి బార్డర్ మీద మునియా స్టైల్, సింగిల్ మునియా స్టైల్ వస్తుంది డిజైన్ అంతా కూడా.
ఇదంతా స్టాక్ అండి వీటిలో, ఇంకా అక్కడి నుంచి ఇక్కడ వరకు.
కంప్లీట్ ఇవంతా స్టాక్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ ఇంకా ఫ్యాన్సీ శారీస్ అనమాట మనకి.
ఓకే,
ఇది వచ్చి 3000, ఇది వచ్చి 1900 అట్లా పడుతుంది.
3000. ఓకే,
వచ్చి చందేరిలో వస్తుంది మనకి. చందేరి మీద కంప్లీట్ ఇది మీనాకారి స్టైల్ అంటారు కదా డిజైన్ అంతా, ఆ కాంబినేషన్లో వస్తుంది.
ఓకే,
వాటిలోనే మళ్ళీ వెరైటీస్ అన్నమాట ఇవన్నీ కూడా ఇట్లా. ఇది ఒక బేస్ కంప్లీట్ ఇవన్నీ కూడా ఇంకా 50%లో వస్తాయి మనకి.
50% ఆఫ్లో ఉన్న శారీస్.
పోచంపల్లి కథ డిజైన్ స్టైల్లో వచ్చేస్తుంది.
కడ్డీ బార్డర్స్ వచ్చేసి బాగున్నాయి చూడండి.
బార్డర్ కడ్డీ బార్డర్ వస్తుంది. వీటిలోనే మనకి 2 శారీసే కాదు, చాలా కలర్స్ అండ్ మోడల్స్ కూడా ఉంటాయి.
ఓకే,
అండ్ ఇట్లా మోడల్స్ వచ్చేస్తాయి కంప్లీట్ ఇంకా జూట్ ఫినిషింగ్ స్టైల్లో వచ్చేస్తాయి అనమాట శారీస్. రెగ్యులర్ యూస్ కానీ ఏదైనా చిన్న చిన్న అకేషన్ ఉన్నా కూడా అటెండ్ అవ్వచ్చు, చాలా బాగుంటాయి. కంప్లీట్ ఇవన్నీ కూడా మీరు చూస్తున్న అన్ని ఈ సెక్షన్ అంతా కూడా మనకి 50% ఆఫర్లో వచ్చేస్తుంది.
50%. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ వరకు 50% కదండి.
ఏది తీసుకున్నా సగం ధరకే అనమాట.
ఈ లైన్ అంతా 50% ఆఫ్ అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏమేమి ఉంటాయండి సెకండ్ ఫ్లోర్లో?
సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ ప్రోడక్ట్లో డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి అండ్ అట్లనే కాటన్ కానివ్వండి, ఇవన్నీ కూడా మంగళగిరిలో వస్తాయి మేడం. ఇది వచ్చేసరికి కంప్లీట్ మెటీరియల్స్ అనమాట ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ మెటీరియల్స్ అనమాట ఈ ఫ్లోర్లో మనకి.
ఇది వచ్చేసరికి కాటన్లో వస్తుంది.
ఓకే, డ్రెస్ మెటీరియల్స్ అండి.
ఇది వచ్చేసరికి మనకి పెన్సిల్ షిగోరి వస్తుంది.
ఓకే,
మంగళగిరి మీద పెన్సిల్ షిగోరి డిజైన్ అనమాట. ఇది మనకి 3 పీస్ సెట్ వస్తుంది.
3 పీస్ సెట్స్ అండి. టాప్ బాటమ్ దుపట్టా వస్తుంది.
టాప్ బాటమ్ దుపట్టా వస్తుంది.
వీటిపైన 25% ఆఫ్ ఉంది
వీటి మీద మనకి ఫ్లాట్ 25%. ఈ సెక్షన్ అంతా కూడా కాటన్ అండ్ పట్టు మంగళగిరిలో కంప్లీట్ హ్యాండ్లూమ్ సెక్షన్ అనమాట.
ఇది. ఓకే ఓకే,
మిగతా అన్నీ కూడా లాంగ్ డ్రెస్సెస్ అని, మనకి షరారాస్ అని, స్ట్రైట్ కట్స్ అని, డ్రెస్ materials అని.
ఇదిగోండి ఇవి long frocks, dresses, shararas, daily wear tops అన్నీ ఉంటాయండి. వీటిపైన 50% ఆఫ్ కదండి.
ఫ్లాట్ ఫీ మనకి ఏది తీసుకున్నా సగం ధరకే అండి.
ఓకే, 50% ఆఫ్ వస్తుంది వీటిపైన.
50% ఆఫ్,
ఇట్లాంటి డైలీ వేర్ టాప్స్ అయితే చాలా ఉంటుందండి కలెక్షన్. హ్యాంగర్కున్నా కూడా చూడొచ్చు. ఇవి కూడా 50% ఆఫ్లోనే ఉన్నాయి కదా.
50% ఆఫర్ అండి. ఇవన్నీ కూడా
ఇదంతా 50% ఆఫ్. ఇవేంటండి మెటీరియల్సా?
ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ అండి.
డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవి.
కాటన్ డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి.
ఓకే, వీటిపైన కూడా 50% ఆఫ్ ఉందండి. బాగున్నాయి చూడండి కలెక్షన్. మంచి పిచ్వై ప్రింట్స్ వచ్చేసి 50% ఆఫ్ వస్తుంది. ఒకసారి ప్రైస్ చూద్దాము. ఇది మనకి 3000 చేంజ్ ఉంది కదా, 50% ఆఫ్లో వస్తుంది. ఇంక ఇవన్నీ కూడా రెడీమేడ్ డ్రెస్సెస్ అండి. గాగ్రాస్ అట్లా.
గాగ్రాస్ అని అట్లా వస్తాయి.
మనకి పెళ్లి కూతుర్లు పెళ్లి పట్టు శారీ తీసుకున్నాక రిసెప్షన్ కోసం కావాల్సినవి కూడా ఇక్కడ ఉంటాయి. ఇవే కాకుండా ఇంకా చాలా స్టాక్ ఉంటుంది. డిస్ప్లేకున్నవి మాత్రం మీకు చూపిస్తున్నాను నేను. రిసెప్షన్కి, ఎంగేజ్మెంట్కి, మనకి ఫోటోషూట్కి, ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్కి అట్లా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇవన్నీ 50% ఆఫ్ అండి. ఇదిగోండి ఇట్లా హెవీ గేజ్ ఉన్న లెహెంగాస్ కావాలన్నా మీకు దొరుకుతాయి. ఇదిగోండి, మంచి వర్క్వి బాగున్నాయి చూడండి. ఇవేమో మనకి లెహెంగాస్ టైప్లో చాలా హ్యూజ్ స్టాక్ ఉంటుందండి. బ్రైడల్కి కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. మీరు పెళ్లి షాపింగ్కి వచ్చారనుకోండి, పట్టు శారీస్, పెట్టుబడి శారీస్ ఇవన్నీ తీసుకోవచ్చు. ఇంకా అవేంటండి మనకి షూటింగ్స్ అండ్ సెట్టింగ్స్ ఇవి.
ఇంకా అవన్నీ కూడా మనకి ప్యూర్ లెనిన్ అని, సిఆర్ఎమ్స్ అని, ఇవన్నీ కూడా కంప్లీట్ షూటింగ్ షర్టింగ్ వచ్చేస్తాయండి.
ఓకే,
కాటన్స్ కానివ్వండి, మనకు అవన్నీ కూడా మొత్తం బ్రాండ్స్ ఉంటాయి, రైమండ్స్ అని.
వీటిపైన కూడా ఉందా అండి 50%?
వీటి మీద కూడా మనకి 50% ఉందండి.
ఓకే, సో చూసారు కదా అండి, స్టోర్లో ఉన్న కలెక్షన్లో ఒక 10% షేర్ చేసాము. మీరు స్టోర్కి వచ్చి దగ్గరుండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అన్నీ చెక్ చేసుకొని షాపింగ్ చేసుకోవచ్చు. 50% ఆఫ్ మళ్ళీ మళ్ళీ రాదు, ఇయర్లీ వన్స్ మాత్రమే వస్తుంది, అది కూడా ఆషాఢంలోనే వస్తుంది. ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుందో కరెక్ట్గా నాకు తెలియదు. సో ఆఫర్ ప్రజెంట్ ఉంది కాబట్టి వెంటనే వీడియో చూడగానే షాపింగ్కి వచ్చేసేయండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.